Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ దంపతులు వివాహ మహోత్సవాన్ని పురస్కరించుకొని తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మంగళవారం దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంలో దర్శి ప్రజలు అభివృద్ధి చెందాలని, దేవుడు ఆశీస్సులతో ప్రజలకు మేలు జరగాలని డాక్టర్ లక్ష్మి ఆ తిరుమల వెంకటేశ్వర స్వామిని వేడుకున్నట్లు చెప్పారు. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమం నిరాటంకంగా జరగాలని, ఎన్ని దుష్ట శక్తులు అడ్డుకున్నా ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని ఆదరించాలని, దర్శి ప్రాంతాన్ని అభివృద్ధి ప్రాంతంగా చూడాలని ఆమె ఈ సందర్భంగా కోరారు.